యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు. ఆ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దె దించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగొంతుకై ఎగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మా కన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం. నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు. ఓ మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ల కంచెలను తెంచేయంగా ఆర్మూరు కదిలింది.
యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు.
ఈనాడు మన ఆర్మూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి రాకేష్ రెడ్డి గారి యొక్క జన్మదినము. ఈ సందర్భంలో ఈనాడు వారి పేరున రక్త శిబిరం నిర్వహించడం జరిగినది. పూజలు కూడా శివుని యొక్క మందిరంలో పూజ కూడా చేయడం జరిగినది. పెద్ద సంఖ్యలో మన బీజేపీ కార్యకర్తలు కూడా ఇక్కడ జమ అయ్యేందుకు జరిగింది. ఈ సందర్భంలో నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక నిబద్ధతతోని పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా అవినీతి నిర్మూలించాలని, ఈ నియోజకవర్గ పూర్తి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనేటువంటి దృక్పథంతో వారు ఈ నియోజకవర్గ అభివృద్ధికి పనిచేస్తా ఉన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. కాబట్టి వారు ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే వారు క్షేమంగా, మంచిగా, ఆరోగ్యంగా ఉండాలని మేము భగవంతుని ప్రార్థిస్తూ, ఈ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. ఎడ్యుకేషన్లో కానీ, సోషల్లో కానీ, ఏ విధమైన కూడా అన్ని రంగాలు అభివృద్ధి చెందాలా. ప్రత్యేకంగా వ్యవసాయదారులకు అన్ని విధాల సపోర్ట్ చేయాలని వారు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అన్ని విధాలు ఎన్ని విధాల ప్రయత్నం, అన్ని విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి ప్రయత్నంలో ఎటువంటి లోపం లేదు. వారు నిబద్ధతతోని ఈ యొక్క అభివృద్ధి గురించి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వారికి మా అందరి యొక్క ఈ నియోజకవర్గం యొక్క కార్యకర్తలే కానీ ప్రజలందరి యొక్క అండగా ఉంటారని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను సెలవు తీసుకుంటున్నాను.
సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన. సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు. ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దె దించుతాడు. అన్యాయం అణచగ ప్రజాగొంతుకై ఎగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మోహ కన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన. సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం. నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు. ఓ మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ల కంచెలను తెంచేయంగా ఆర్మూరు కదిలింది. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన. సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన. సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు. అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన. సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు. అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి.
ఈరోజు ఆర్మూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు రాకేష్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన యొక్క ఆర్మూరు ప్రాంతంలో ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చి న్యాయం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం, ప్రజలకు, కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయాలనేటువంటి కాన్సెప్ట్తోని వచ్చి ప్రజల్లోకి వచ్చి ప్రజలకు మరి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి గెలవడం జరిగింది. గెలిచిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు న్యాయం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం నిరంతరంగా పనిచేస్తూ ఉన్నారు. అదే రకంగా మరి యొక్క గతంలో ఉన్నటువంటి నాయకులకును ఈ నాయకుడికి ప్రత్యక్షంగా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మరి అసెంబ్లీలో కూడా ధర్మంగా మరి ప్రజలకు, అట్టడుగునటువంటి ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి మరి యొక్క ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజలకు న్యాయం జరగాలని మరి పోరాటం చేస్తూ ఉన్నారు. దాని ప్రకారంగానే మరి యొక్క ప్రజలకు ఇక్కడ అన్ని రకాల రోడ్ల విషయంలో కానీ, మరి యొక్క ఇండ్ల విషయంలో కానీ, అదే రకంగా స్కూల్స్ విషయంలో కానీ అన్ని రకాల కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీసి మరి న్యాయం చేయడానికి కోసం నిరంతరంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే రకంగా మరి ఈ యొక్క ఈ పట్టుదల ఏదైతే ఎమ్మెల్యే గారికి న్యాయం కోసం ప్రయత్నం చేస్తున్నారో దానికి భగవంతుడు అన్ని రకాల ఆయురారోగ్యాలు ఇచ్చి, ఆ యొక్క శక్తినిచ్చి, ఈ యొక్క అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేసే విధంగా మరి భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.